హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా ఇలా వీడియో చూసి, కొంచెం బిజీ ఉండడం వల్ల చేయలేకపోయాను. ఇప్పుడైతే ఒక మంచి స్టోరీతో వచ్చాను. అందరూ వినాల్సిన మాటలు ఇవి, ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ గొడవలు జరుగుతూ ఉంటాయి. కొంతమంది మిస్అండర్స్టాండింగ్ వల్ల దూరం అయిపోతూ ఉంటారు. హస్బెండ్ వైఫ్ అయినా సరే, పెళ్లి చేసుకునే వాళ్ళైనా చేసుకున్న వాళ్ళైనా ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూడండి, మీకే అర్థమవుతుంది ఎందుకు అని చెప్పేసి. పెళ్లి చేసుకున్నారు, వన్ ఇయర్ బాగానే ఉంది, గొడవలు ఏం లేదు, కొత్త కదా, కొంచెం హ్యాపీగా అర్థం చేసుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. సెకండ్ యానివర్సరీ రేపు. నైట్ ఫుల్ ఫైటింగ్ అయిపోయింది, ఎవరు మాట్లాడుకోలేదు, ఎవరి పాటు వాళ్ళు పని చేసుకుంటున్నారు ఆ రోజు. మరుసటి రోజు యానివర్సరీ అనమాట. మార్నింగ్ చేసి ఈయన డ్యూటీకి వెళ్ళిపోయాడు, ఆమె పని ఆమె చేసుకుంటూ ఉంది. ఫీల్ అవుతున్నారు ఇద్దరు, అబ్బా రాత్రి గొడవ పడ్డాం కదా, ఈరోజు యానివర్సరీ సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఆయన తొందరగా ఇంటికి వెళ్ళిపోయి సారీ చెప్పి సెలబ్రేట్ చేసుకోవాలనేసి ఆయన అనుకుంటున్నాడు. ఇంటికి రాగానే సారీ చెప్పి ఇలా సెలబ్రేట్ చేసుకోవాలి యానివర్సరీ కదా అని చెప్పేసి ఈమె ఫీల్ అవుతుంది. ఈమె బాగా పనిచేసింది, అలసిపోయి కాసేపు పడుకుందామనేసి అలా పడుకుంది. పడుకుంటే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది. కల వచ్చింది, అలా ఆయన చనిపోయినట్టు, ఈమె ఓ నేర్చుకున్నట్టు. అలా కలగంటుంటే ఇదేంటి ఇలా కల వస్తుందని చెప్పేసి అలానే అనుకుంటూ ఉంది. ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ రింగ్ అవ్వగానే ఈమె సడన్గా లేచింది. లేచి ఫోన్ చేస్తే ఎవరు అని చెప్పేసి మాట్లాడితే, ఇలా పలానా పలానా మీ ఆయన ఇలా ఇక్కడ యాక్సిడెంట్ అయిపోయారు, చనిపోయాడు అని చెప్పేసి ఫోన్ వచ్చిందనమాట. ఇదేంటి కల వచ్చింది ఇప్పుడు నేను ఇలా ఫోన్ చేస్తున్నా అని చెప్పేసి ఆమె ఓ నేర్చుకుంటుంది. అయ్యో రాత్రి ఇలా గొడవ పడ్డాము, ఇలా అయింది ఇలా అయింది అని చెప్పేసి ఓ బాధపడుతూ ఉంది. వెంటనే కాలింగ్ బెల్ కొట్టారు ఎవరు. డోర్ ఓపెన్ చేస్తే వాళ్ళ ఆయన. ఇదేంటి ఇప్పుడే యాక్సిడెంట్ అయింది చనిపోయాడు అని చెప్పేసి అన్నారు ఇక్కడ ఈయన అని చెప్పేసి, సర్లే ఫోన్లో మాట్లాడదామని చెప్పేసి అటు చూస్తే ఫోన్ కట్ అయిపోయింది. అక్కడ పెట్టేసి వచ్చేసరికి ఈయన ఇక్కడ లేడు. బాధపడుతుంది, ఇది కల నిజమో తెలియదే, ఇదేంటి అని చెప్పేసి, ఓ మా ఆయన చనిపోయి ఆత్మరూపంలో వచ్చాడేమో సారీ చెప్పడానికి అనేసి ఆమె అనుకుంటుంది, నన్ను క్షమించండి అని చెప్పేసి ఓ నేర్చేసుకుంటుంది గోడ దగ్గర కూర్చొని. వెనకాల వాళ్ళ ఆయన వచ్చాడు. ఏమైంది అట్లా ఏడుస్తున్నావు, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని చెప్పేసి బాధపడుతుంటే ఇది కలో నిజం అని చెప్పేసి తెలిసి హగ్ చేసుకునింది వాళ్ళ ఆయన. ఏమైంది అట్లా ఏడుస్తున్నావు అంటే, ఇలా ఫోన్ చేశారు, ఇలా చెప్పారు, నాకు బాధ వేస్తుంది, అందుకే ఏడుపు వచ్చేది అని చెప్పేసి ఆమె ఇంకా ఎక్కువ ఏడ్చేస్తుంది, దప్పుకుంది. అయ్యో నేను ఇది నీకు రాగానే చెప్దాం అనుకున్నా మర్చిపోయాను, ఇలా దొంగ ఎత్తుకొని వెళ్ళిపోయాడు నా పర్సు, అది రాగానే చెప్దాం అనుకుంటే ఇంక స్నానానికి వెళ్ళిపోయాను, ఆ లోపల నువ్వు ఏడుస్తున్నావు ఏమైంది అనేసి నేను వచ్చాను అని చెప్పేసి అంటే ఏమని జరిగింది అనేసి మళ్ళీ ఆయన చెప్తున్నాడు. నేను డ్యూటీని ఇంకా తొందరగా వద్దామనేసి అనుకుంటే ఎవరో నా పర్సు కొట్టేశారు, ఆ పర్సు కొట్టేసిన ఆయనేమో చనిపోయినట్టున్నాడు, నా పర్సు ఇలా పోయింది, అందుకే నేను ఇంకింటికి వచ్చి చెప్దాంలే అనేసి వచ్చేసాను అంటే అప్పుడు ఆమె కొంచెం రిలాక్స్ అయ్యి హ్యాపీ అయింది. అక్కడ పర్సు కొట్టేసిన వాడు దొంగ చనిపోయాడు. అక్కడ పోలీసు వాళ్ళు కాల్ చేసింది, ఎలాంటి అడ్రస్ ఇలా ఉంది అని చెప్పేసి ఈమె కాల్ చేశారు. వచ్చింది వాళ్ళ ఆయన ఆఫీస్ నుంచి కాలింగ్ బెల్ కొట్టింది నిజము. ఈయన రాగానే స్నానానికి వెళ్ళిపోయాడు. ఈమె అదే దీంట్లో ఉండి ఓ ఏడుస్తుంది. చూసారా, రెండు సెకండ్లో గుండాగినంత పని అయిపోయింది. నైట్ గొడవ పడ్డాం, పొద్దున్న సారీ చెప్దామనే కొందరికి ఆయన వెళ్ళిపోయారు, సాయంత్రం చెప్దామనే కొందరికి ఈయన చనిపోయాడు అనేసి వచ్చింది.
అన్నీ అలా జరిగిపోతాయి. ఏం చేసేదనేసి ఆమె అనుకుంటుంటే అక్కడ జరిగింది చూసారా, దేవుడు ఎటు వెళ్ళి ఎటు తిప్పొస్తాడు. అందుకే ఈరోజు ఉండే వాళ్ళు రేపు లేదు. గొడవ పడిన తక్షణం వెంటనే మాట్లాడుకునండి. ఆ రెండు క్షణాలే కదా మనం సంతోషంగా ఉంటాం. గొడవ ఎంతసేపు పడతాం? హాఫ్ అన్ అవర్ పడతారా అంతే. జీవితాంతం కలిసి ఉండే జీవితాలు ఆ క్షణాల్లో గొడవ పడతామని చెప్పేసి అదే సాగిస్తూ ఉంటే బాగోదు లైఫ్. ఆ క్షణం గొడవ పడి మళ్ళీ కాసేపు ఉండి వెంటనే మాట్లాడుకుంటే ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో తెలియదు, ఎప్పుడు పోతారో తెలియదు, ఎలా పోతారో తెలియదు. ఆ ఉండే రెండు క్షణాలే సంతోషంగా ఉంటాం. అది అర్థం చేసుకోండి. మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, కానీ అవి తొలగించుకొని బతికితేనే బాగుంటుంది. ఇది హస్బెండ్ వైఫ్ అనే కాదండి, ఏ రిలేషన్ అయినా అంతే. జీవితాంతం మాట్లాడకుండా గొడవలు పడుకుంటూనే ఉంటే జీవితం కాదు కదా. అర్థం చేసుకొని పోతే అన్నీ సాల్వ్ అవుతాయి. అర్థం చేసుకుంటారు అనుకుంటా. మీకేమనిపించింది ఈ స్టోరీ విన్న తర్వాత? కమెంట్ చేయండి.